అండ్ అరే చిరంజీవి గారికి పద్మవిభూషణ్ వచ్చింది అందరూ ఓ వేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలుసా అసలు ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి ఇండియాలో ఒక మూడు వందల మందికి వచ్చింది పద్మవిభూషణ్ అంత రేర్ అంత రేర్ అవార్డ్ అది అది చిరంజీవి గారికి మన తెలుగు స్టేట్ నుంచి వచ్చింది మనం అందరం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము సో చిరంజీవి గారికి అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ విజయ్ ఇప్పుడు చిరంజీవి గారు నేను క్వశ్చన్ లోకి వచ్చేస్తా నాకు చాలా డౌట్లు ఉన్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నేను మీ ఏవీ చూస్తున్నప్పుడు మా అందరికి మీ జర్నీ తెలుసు ఆ జర్నీ చూసినప్పుడల్లా మళ్ళీ లోపల ఎమోషన్ కలుగుతుంటుంది ఇప్పుడు నేను ఈరోజు ఇక్కడ ఉంటానని నేను ఎప్పుడు అనుకోలేదు ఫర్ ఎగ్జాంపుల్ మీ మా నాన్న మిమ్మల్ని ఫస్ట్ టైం షేర్ చేసినప్పుడు మా నాన్న కన్నీళ్ళు వచ్చేసినాయి ఎందుకంటే మిమ్మల్ని స్క్రీన్ మీద చూసి ప్రేమించి అదొక ఎమోషను ఎస్పెషలీ ఆ టైమ్స్లో అదొక విపరీతమైన ఎమోషన్ అలాంటిది మా కొడుకు వల్ల నేను చిరంజీవి గారితోని స్టేజ్ మీద ఉన్నా నన్ను కౌగిలించుకుంటున్నారు అన్నది ఇంటికి వచ్చిన తర్వాత కూర్చొని మాట్లాడుకునే ఎన్నో రోజులు ఇప్పటి మొన్నటి మొన్నటి వరకు కూడా మాట్లాడుకునే ఇన్సిడెంట్ అది అంత స్ట్రాంగ్ ఎమోషన్ సో నాకు తెలియదు మా నాన్నకు తెలియదు మేము ఈరోజు ఇక్కడ ఉంటామని మీరు ఎప్పుడన్నా ఊహించారా ఈరోజు మీరు మెగాస్టార్ చిరంజీవి అవుతారని మీకు ఈ పద్మభూషణ్ పద్మ విభూషణ్ ఇంత గుర్తింపు ఇంత ప్రేమ అవుతారని మీరు ఎప్పుడన్నా మీరు యంగ్ ఉన్నప్పుడు ఎలా ఆలోచించేవారు ఎప్పుడన్నా ఊహించారా ఇది నా ఫస్ట్ డౌట్ ఆ ఊహ ఒకే రోజు మొదలవలేదు నా ఇంట్రెస్ట్ నేను అలా పెంచి పోషించుకుంటూ వెళ్ళే తరుణంలో నాకు కొన్ని విజువల్స్ అనేది నాకు కనపడుతూ ఉండేవి ఊహించుకుంటూ ఉండేవాడిని దానికి కారణం బహుశా నాకు చిన్నప్పుడు ఏర్పడిన చిన్న తారసపడినటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ నేను టెన్త్ క్లాస్లోను డిగ్రీల్లోనూ డ్రామాలు వేసినప్పుడు కాలేజీ బెస్ట్ యాక్టర్ వచ్చినప్పుడు స్కూల్ బెస్ట్ యాక్టర్ వచ్చినప్పుడు నేను నడుచుకుంటూ వెళ్తుంటే అందరూ ఏ ఇతనే ఆ సినిమాలో ఆ కథలు అవి ఆ చేసింది అది అని అందరూ పొగుడుతుంటే మొత్తం చాలా గర్వంగా ఉండేది అది రుచి మరిగే నేను ఆ రకంగా నా మైండ్ సెట్ లేదా ఒక బీజం లాంటిది నాకు ఆ క్షణానే పడింది అనుకుంటాను నేను నటుడు అవ్వాలని ఒక నటుడు అయితే ఎంతమంది అటెన్షన్ ఉంటుందా మన కాలేజీ ఫస్ట్ వచ్చిన సరే ఇంతమంది మనం ఇంకా చూడరే అలాంటిది నటుడు అయితే సెలబ్రిటీ అయితే ఇంత ఇదిగా ఉంటుందా అన్నది అక్కడి నుంచి ఆ దాన్ని నర్చర్ చేసుకుంటూ పెంచి పోషించుకుంటూ అలా అలా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఆల్వేస్ నా దృష్టి ఏంటంటే నేను ఏదైనా నడుచుకుంటూ వెళ్తుంటే కొన్ని వందల మంది వేల మంది చూస్తారు చూడాలి అంటూ అలా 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 డే ఆఫ్టర్ డే ఇయర్ ఆఫ్టర్ ఇయర్ పెరుగుతూ వచ్చిన మాట వాస్తవం సినిమాల్లోనే రాణించాలి సినిమాల్లోనే ఉండాలి అంటూ నా ఇష్టదైవమైన ఆ ఆంజనేయ స్వామిని నేను స్మరించుకుంటూ ఆయనతో సంభాషించుకుంటూ ఆయనతో బేరసారాలు ఆడుతూ నువ్వు నన్ను ఆ పొజిషన్ తీసుకువెళ్తే నేను నీ కోసం ఈ త్యాగాలు చేస్తాను నీ కోసం ఇంత క్రమశిక్షణతో ఉంటాను నన్ను ఆ పోషికను తీసుకువెళ్ళు అంటూ నిరంతరం ఆయనతో ఇంట్రాక్ట్ అవుతూనే వచ్చేవాడు దేవుడు అనేవాడు ఉన్నాడా లేడా అనే దాని గురించి కానీ దేవుని నమ్మకం అనేది పక్కన పెడితే దేవుడు అనేది నథింగ్ బట్ ఈ ప్రకృతి దేవుడు ఈజ్ నథింగ్ బట్ అవర్ ఇన్నర్ కాన్షియస్నెస్ అంతరాత్మ అంతరాత్మక నువ్వు ఏదైతే ఫీడ్ చేస్తావో ఏదైతే సో చేసుకుంటూ నర్చర్ చేస్తూ నీళ్లు పోసుకుంటూ పెంచి పోషించుకుంటావో వన్ డే యు హ్యావ్ టు అటైన్ దట్ యు రీచ్ దట్ గోల్ అదే ఈరోజు జరిగింది ఇప్పుడు మీరు కాబట్టి నీకు షార్ట్ ఆన్సర్ ఎస్ ఊహించారు ఈ పోషన్ రావాలని ఊహించారు అందుకే వచ్చారు